హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. రేయ్ వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరూ బారులు తీరి ఉన్న నిండు పేరోలకంబుల సురలోకేంద్రుడకు ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చట వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కరికే తెలిసినట్లు, నీ ఒకరి ముఖమునే ప్రతిఫలించినట్లు హరిశ్చంద్ర సత్య సంతత గూర్చి నిండు సభయందు నొక్కి ఒక్కారిచ్చితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము ఆ రాజుల ఇండ్ల చేరి ఇచ్చకములాడుతూ పొట్టబోసెత్తుకొచ్చున్నాక హరిశ్చంద్రుపై నీకీ అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవంతయైనను సిగ్గు లేదా? అవునులే, నీకేనా సిగ్గు? నిరంతరము బ్రహ్మలాపాదించుకుని లోకంబల భూషణమని పేరు చేయ వెలుగొందుతూ పౌరోహిత వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్టకూటి పెట్టి జాగిరీ చేయించు మూలిగానములుగా వారి చే మాన్యములు కొన్న సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎక్కు గావించి ఒక సామాన్య మానవుడిని సత్య సంధుడు అని నిండు సభయందు నొక్కి ఒక్కారిచ్చితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు నుడివిన హరిశ్చంద్ర సత్య సంతతాన్ని పరీక్షించంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి పందెం వేటకు సిద్ధపడిన ఆ వశిష్ఠుణ్ణి వారింపక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహమునకు ఆనందించుతివిగా స్వాధికార గర్వ భక్త వ్యర్థ ప్రలాపే. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమును ఉంచందు పొదలచే ఖండ కావరమును గుర్తు వచ్చి పిల్లని క్రించు సంతమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ బరువు ఏ పాటిదో మేమెరుగునది కాదు.
అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కక్కుతెత్తుని గావించి సాధ్యకు అహల్యని చేపట్ట పేరాశల కన్నా కామాంధుడవు. చిట్ట చివరకు ఆ మునిపుంగడమైన గౌతముని చేతిలో దేహమంతయు కన్నుల పడవకు శాపగ్రస్తుడమైన నీవా నీవా మాకు నీతి వాక్యములు నిలుపుట. బాగు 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 ఓరి దేవేంద్ర, నీకా అధికారము శాశ్వతమంతలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమును అర్హుడు కాదని మా మరమ్ముల తోచినదో నాడే నీ మూఖ ముళ్ళ చంకన పెట్టుకొని అలా లక్షణాంటూ కాడల పాడగల. ఆయనను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునికి పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుని బొంకితుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగు నిర్వర్తించదా. లోకమనావస్థముకు మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నుల గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేరక తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మార్థము నిలుపుకోజాలకున్నారని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థముని ఎవరెరుంగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలకు గాయత్రి దేవి విశ్వరథుడైన నన్ను విశ్వామిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనములే చాటుచున్నవి. మానవుడు ఎంతటి శక్తిమంతుడో ఈ లోకము తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గముకు ప్రతిరూపాల సృష్టి త్రిశంకుల ఉంచదని అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రునికి అపజయ భయమా? క్రతుభుక్షంతటి తోడ పోరి సురలోకంబుడు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందుని చే భవ్యుడు సృష్టికి ప్రతి సృష్టిం ఘటించి బ్రహ్మపదమే రాజర్షి సాధించేను. అర్థిత బారాసి ఫలంప వాజిక వివాటిల్లును జయారంభముల్ జయారంభముల్ విజయారంభముల్. హరిశ్చంద్రుడట స్వచ్ఛ సందుడట అసత్యములాడడట. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడిని కదా నాకు ప్రమత్తత. అంతియే కాదు, నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ప్రజానికమును పీడించి కప్పము నెబర బొక్కసములు నింపుకుంటున్న ఈ చక్రవర్తుల స్వచ్ఛ సందులు ఇందులకి కాంత కనకమునకు లోబడని మానవుడు కదా నాకు ప్రమర్థతయని ఆ హరిశ్చంద్రుని మనమునాకర్షింపుటకై శృంగార రూపు రేఖా భుజంగులకు మాతాంగాంగని ఇప్పుడే సృజించదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ మాతాంగాంగన
తండ్రి, నన్ను పిలిపించిన కారణమేమి?
అమ్మాయి, హరిశ్చంద్రుడు వేటకై ఇదే వచ్చినట్టుగా పట్టుగాడ బన్నినాడ. మరియును నీ మృదు మధుర గాన మాధుర్యము చేయి, నీ నాట్య విన్యాసములు చేయి ఆ హరిశ్చంద్రుని మనసును ఎట్లనూ ఆకర్షింప చేయవలే, తెలిసినదా?
ఆజ్ఞ తండ్రి. ఆ వసంతగాన పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. పల్లవిగా, వసంతగా పల్లవిగా. జుమ్మంది నాదం రతి వేగం జత కోరే భ్రమర రాగం, రమ్మంది మోహం ఒక దాహం అరులూరే భ్రమల మైకం, పరువాల వాహిని ప్రవహించేమని ప్రభవించామని పులకించి పాడిని తడిచీర విరిసినది వసంతగా వలపుల పల్లవిగా. ఆ ఆ ఆ ఋతువు మహిమేదో విరితేనే జడివానై కురిసి లతలు పెనవేగ మై మరచి కురిసేను హాయిగా, రాచిలుక పాడగా రేయంతాడగా లతనే పొడవేల ఊగగా కురిసినది వసంతగా వలపుల పల్లవిగా.
ఫళ ఫళ అమ్మాయి, నీ ఒప్పు సొప్పు వయ్యారములకు పరిశ్రమల చేత చిక్కక తప్పదు. నేనిప్పుడు హరిశ్చంద్ర ఆస్థానముకును పోయి నేను నిర్వర్తించబోవు యజ్ఞార్థమై తన వద్ద కొంత ధనము యాచించి తనకడనే దాచి వచ్చేదా. ఇది రాబోవు కాలములకు రాబోవు కాలములకు.